ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం ముజ్జుగూడెంలో బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే కందాళ ఉపేందర్ రెడ్డి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ నాయకులు ఇలాంటి కుట్రలు చేస్తారని 2-3 రోజుల ముందే సమాచారం వచ్చిందని తెలిపారు. పాలేరు నియోజకవర్గ ప్రజలు ఎలాంటి బెదిరింపులను సహించరని, ప్రేమపూర్వకంగా అడిగితేనే ఇక్కడి ప్రజలు ఓటేస్తారని చెప్పారు. రాబోయే ఎన్నికల్లో మేము ఇంట్లో ఉన్నా గెలుస్తామని ధైర్యంగా ప్రకటించారు. ఎప్పటినుంచో వచ్చి దౌర్జన్యం చేస్తే సహించబోమని స్పష్టం చేసిన ఉపేందర్ రెడ్డి మేము కూడా చేయగలమని, కానీ పేద ప్రజలను ఇబ్బంది పెట్టే అలవాటు తమకు లేదన్నారు. పాలేరులో దౌర్జన్యం నడవదని, బెదిరింపులకు లొంగకుండా ప్రజలు తమ ఓటుతో సమాధానం చెప్పాలని కోరారు. ప్రజలకు ఎల్లప్పుడూ అండగా ఉంటామని ఆయన భరోసానిచ్చారు.
ఏ మంచిగున్నట్టుందిగా మీ అందరికీ, ఎవరు మాట్లాడతలేరుగా? సహిస్తామా? మరి ఏం చేయాలి? నేనేమంటున్నాం, ఖచ్చితంగా అందరికి కూడా అర్థం కావాల్సింది, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా అర్థం కావాలి. ఆయనకు ఎందుకు అర్థం కావట్లేదు నాకు తెలియదు. జనము ప్రేమపూర్వకంగా మనం మంచి చేస్తామని మంచితనంలో ఓట్లు అడగాలి. కానీ ఇట్లా ఎవడి మాటలో ఈయన దౌర్జన్యాలు చేసి వీని కొడతాము తిడతాం అంటే ఓట్లు వేయరు. రేపు వచ్చే ఎలక్షన్లో మనం ఖచ్చితంగా ఇంట్లో కూర్చుంటే గెలుస్తాం. ప్రజలు ఎప్పుడు కూడా మన ముఖ్యంగా మన పాలేరు ప్రజలు ప్రేమపూర్వకంగా చెప్తే ఏమైనా చేస్తారు, మంచితనానికి ప్రాణం ఇస్తారు. కానీ ఇట్లాంటి దౌర్జన్యాలు ఎక్కడి నుంచి వచ్చి మన దగ్గర చేస్తామంటే నడవదు. ఊకుందామా మరి? మనం ఏం చేద్దాం మరి? రేపు ఎలక్షన్లో చూపిస్తారా? ఖచ్చితంగా ఒక్క ఓటు కూడా మిస్ కాకుండా అందరూ తిరగాలి, ఖచ్చితంగా చేయాలి. ఇట్లాంటి దౌర్జన్యాలు చేస్తే ఒక్క నిమిషం కూడా సహించం. ముఖ్యంగా మా పాలేరు నియోజకవర్గ ప్రజలందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా, అన్ని చోట్ల చేస్తున్నారు ఇట్లాంటిది మా జనం 1% కూడా యాక్సెప్ట్ చేయరు. మనం కూడా చేయగలుగుతాం, కానీ నా ఉద్దేశం అది కాదు, మనం చేయాలనేది మన ఉద్దేశం కాదు. ఖచ్చితంగా ఏమవుతుంది, జనరల్గా ఏ చిన్నది జరిగినా బాధపడేది సామాన్యులు. వాళ్ళు రోజు పాపం కూలి చేసుకుంటే కానీ గడవదు. అట్లాంటి వాళ్ళని ఇబ్బంది పెట్టడం మన స్వార్థం కోసం, మన రాజకీయాల కోసం అట్లాంటి వాళ్ళని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. అంతేనా?